శ్రీమాత్రే నమః. పెళ్లి సందడి కళ్యాణమస్తు. కళ్యాణానికి ముహూర్తం నిర్ణయించు నిర్ణయించుకున్న తరువాత మంచి రోజు చూసుకొని వధువు ఇంట్లో, వరుని ఇంట్లో పసుపు దంచే కార్యక్రమం ఉంటుంది. పసుపు దంచే కార్యక్రమానికి బంధువులని, స్నేహితులని అందరినీ పిలుచుకుంటారు. రోలు రోకలికి చక్కగా పసుపు పూసి కుంకుమ బొట్లతో అలంకరించుకొని తాంబూలాలు సిద్ధం చేసుకొని రెండు అరటి పళ్ళు, మూడు తమలపాకులు, ఒక్క తాంబూలాన్ని సమర్పించి సం అన్నీ తయారు చేసి పెట్టుకొని ముత్తైదువులకు తాంబూలాలను వాయినంగా ఇస్తారు. ఒక్కొక్క ముత్తైదువు చేత పసుపు కొమ్ములు తెప్పించిన పసుపు కొమ్ములను దంచిస్తారనమాట. ఈ దంచిన తర్వాత బొట్టు పెట్టి తాంబూలం ఇస్తారు. ఈ పద్ధతులు చాలామంది ఆచరిస్తున్నారు, కానీ కనుమరుగవుతూ ఉన్నాయి. రోళ్ళు రోకళ్ళు కూడా ఇప్పుడు దొరకట్లేదు. ఎవరిళ్ళల్లో కూడా మిక్సీలు కదా, అందువలన. కానీ ఇది మన కళ్యాణం ప్రారంభానికి మొదట ఈ వేడుకను చేస్తారు. గౌరీదేవిని స్మరించుకొని పసుపు దంచి కులదేవతకు నైవేద్యం నివేదన చేసుకొని వచ్చిన ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చి సంతోషంగా సాగనంపుతారు. ఆ రోజు నుంచి పెళ్లి పనులు ప్రారంభమవుతాయి. ఇక బట్టలు కొనే కార్యక్రమం, పెళ్లి పత్రికలు అన్నీ అన్నమాట. ఈ పసుపుని ఒక కేజీ పసుపు తెప్పించి పసుపుని బాగా కడిగి ఎండపెట్టి మిక్సీకి వేసుకుంటారు కొంతమంది. ఎంత వేసినా కొంచెం పసుపు కొమ్ములు దంచుకోవాలి. ఆ దంచిన పసుపు కొమ్మును, దంచిన పసుపు పొడిని బాగా వస్త్రకాయం పట్టించి ఒక మంచి డబ్బాలో నిల్వ ఉంచుకోవాలి. ఈ పసుపు పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం దాకా ఆ పసుపు నిల్వ ఉంటుంది. నలుగురికి, భగవంతుని కార్యక్రమాలకి, పెళ్ళిలో అన్నిటికీ ఈ పసుపునే వాడుతారు, దంచిన పసుపునే. ఇది మన పసుపు, మన శుభప్రదమైన ఈ పసుపు యొక్క మన అందరికీ ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి సవ్యంగా పెళ్లి పనులు సాగుతూ ఉంటాయి పెళ్లి దాకా. శుభానికి ఆరంభం ప్రసు పసుపు దంచుట, పసుపు దంచు కార్యక్రమం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఈ వీడి ఈ ఈ పసుపు దంచే కార్యక్రమంలో నేను మా తమ్ముడు కూతురు పెళ్ళికి వచ్చి పసుపు దంచే కార్యక్రమాన్ని తెలుగువారు అందరూ చూస్తారని వీడియో చేశాను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.